ఈ సభ ముఖ్య ఉద్దేశం ఒకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వాళ్ళ మాటలు మనం ఎందుకు పట్టించుకునేది, మీరు పంపించండి అని అన్నారు. ఈ రోజు.
ఏ విధంగా ఎక్కడికక్కడ ఈరోజు యూరియా చూస్తే అధ్వాన పరిస్థితిలో రైతు రెండో కోట యూరియా వేయాల్సితే కూడా ఫస్ట్ కోటాకే దిక్కులేదు. అలాగే గతంలో పెన్షన్లు.
పేదవాళ్ళ కొరకు ఏర్పాటు చేసిన ఈ మెడికల్ కాలేజీల్ని పేదవాళ్ళకే ఉపయోగపడాలి, ప్రభుత్వమే నడపాలి. ఇది పేదవాడి సొమ్మిది. పేదవాడి సొమ్ముతో కట్టిన కాలేజీల్ని పెత్తందారులకి ఇచ్చి వ్యాపారం చేసుకోమంటే నేను ఒప్పుకునేదే లేదు. ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాను, ప్రజల దగ్గరికి వెళ్తాము, రచ్చబండ కార్యక్రమాలు పెడతాము. ప్రజలకి ఏమి నష్టపోతున్నారో ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నడిపితే ఎలాంటి ఆదాయం ఉంది, ఎలాంటి మేలు జరుగుతుంది, ఏ విధంగా పేద విద్యార్థులు డాక్టర్లు అవుతారో తెలియపరుస్తాము. అదే పెత్తందారులకి, ప్రైవేటు వ్యక్తులకి ఈ మెడికల్ కాలేజీలు దారాదత్తం చేస్తే ఎంత ఖర్చు పెట్టి వైద్యాన్ని కొనుక్కోవాల్సిన అవసరం వస్తుంది, ఎంత ఖర్చు పెట్టి మరి వైద్య విద్యని చదువుకోవాల్సిన అవసరం వస్తుంది, ఏ విధంగా ప్రజలు నష్టపోతున్నారో చెప్పి మీ దగ్గర కోటి సంతకాల సేకరణ చేసి ఆ పేపర్లన్నీ కూడా, ఆ విజ్ఞాపన పత్రాలన్నీ కూడా గవర్నర్ గారికి ఇచ్చి ఈ చంద్రబాబు నాయుడు గారు దుర్మార్గంగా ఆలోచన చేస్తున్నారో, మరి ప్రభుత్వ సొమ్ముతో, ప్రజల సొమ్ముతో ఏర్పాటు చేసిన ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేస్తానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నాడో ఆ ప్రయత్నాన్ని అడ్డుకట్ట వేయాలని జగన్మోహన్ గారు పూనుకున్న సంకల్పం, దాన్ని నెరవేర్చాల్సిన బాధ్యత మీ అందరికీ ఉంది. మనం అందరం కలిసి కట్టుకు చేస్తేనే ఇది వస్తుంది. ఎందుకంటే మీకే ఇప్పుడే అర్థమవుతుంది, ఆరోగ్య విషయంలో సూళ్లూరుపేట హాస్పిటల్కి పోతే మందలేరు, డాక్టర్లు ఉండరు, మందు అడిగితే చీటీ రాయిస్తారు, బయట పోయి మెడికల్ షాప్లో కొనుక్కోమని. అదే జగన్ ఉన్నప్పుడు నూట ఐదు రకాల మాత్రలు ఉచితంగా ఆసుపత్రుల్లో ఇచ్చేవాళ్ళు. నెల నెల డాక్టర్ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్తో మరి ఇదే వన్ నాట్ ఎయిట్లో మరి వన్ నాట్ ఫోర్లో వన్ నాట్ ఎయిట్లో మీ ఇంటికి వచ్చి డాక్టర్లు చూసి మీకు కావాల్సిన మందులు ఉచితంగా ఇచ్చారు, ఉచిత మాత్రలు ఇచ్చారు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. మాత్రలు అంటే మాత్రలు చీటీ రాయించి బయట కొనుక్కోమంటున్నారు. పరీక్ష ఎక్సర్సైజ్ చేయమన్నా స్కానింగ్ చేయమన్నా డబ్బు కట్టమంటున్నారు. ఎందుకంటే ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చేశారు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు. ఈ టెస్టులు చేసేది ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చేశారు. అందుకే డబ్బు కట్టందే మరి టెస్టులు చేయట్లేదు, మాత్రలు ఇవ్వట్లేదు. అదే ప్రభుత్వంలో ఉంటే ఉచిత పరీక్షలు వస్తాయి, ఉచిత మాస్త మాత్రలు వస్తాయి, ఉచిత వైద్యం అందుతుంది. అందుకనే మీరందరూ కూడా కార్యోన్ముఖులై మీ సంతకాల పెట్టి మీ ద్వారా మీ ద్వారా ఈ సంతకాల సేకరణ చేసి ఈ సంతక సేకరించిన సంతకాలన్నీ కూడా విజ్ఞాపన పత్రాలను కూడా గవర్నర్కి అందించేదానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా సహకరించి ఈ సంతకాల సేకరణలో మీరే భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరూ కూడా వేడుకుంటూ.